హలో ఫ్రెండ్స్, ఇవాళ మన టాపిక్ ఏంటంటే India versus Pakistan Asian Cup twenty twenty five final match గురించి. సో అందరూ చాలా వెయిట్ చేస్తుంటారు ఈ మ్యాచ్ గురించి. మెయిన్ క్రికెట్ లవర్స్, క్రికెట్ గురించి అంత ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు కూడా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎంతో కొంత అలర్ట్ అవుతుంటారు, స్కోర్ గురించి తెలుసుకుంటుంటారు, మ్యాచెస్ కూడా చూడని ట్రై చేస్తుంటారు. అండ్ ప్లస్ టుడే ఇవాళ సండే కాబట్టి చాలామంది ఇంట్లోనే ఉంటారు కాబట్టి మ్యాచ్ చాలా హైప్ క్రియేట్ అయింది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి. అండ్ అందరూ అనుకున్నట్టే ఈ మ్యాచ్ ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత ఇండియా అండ్ పాకిస్తాన్ ఫైనల్లో ఆడుతున్నారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో first time India and Pakistan Asian Cup ఫైనల్లో ఆడినారు. దాని తర్వాత ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత ఆడుతున్నారు కాబట్టి చాలా కొంచెం ఇంపార్టెన్స్ క్రియేట్ అయింది మ్యాచ్కి. సో అండ్ మ్యాచ్ గురించి చూస్తే India is obviously favourite. India గెలవనికే chances ninety five percentage. And but దీంట్లో ఏంటంటే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, సో వీళ్ళు ఇంపార్టెంట్ అవుతారు బ్యాటింగ్ సైడ్. ఇంకా సంజు శాంసన్ కూడా. సో మోస్ట్లీ అయితే అభిషేక్ శర్మ, తిలక్ వర్మ కొంచెం కన్సిస్టెంట్గా ఆడుతున్నారు. సో ఇవాళ వాళ్ళు కంపల్సరీ రెస్పాన్సిబుల్గా ఆడాల్సి ఉంటుంది. అభిషేక్ శర్మ ఒక్క టెన్ ఓవర్స్ ఆడినా కానీ, ఫస్ట్ బ్యాటింగ్ అయినా సెకండ్ బ్యాటింగ్ అయినా ఒక టెన్ ఓవర్స్ ఆడితే India winning percent seventy to eighty percent ఉంటుంది ఈజీగా. అండ్ లాస్ట్ మ్యాచ్ చూస్తే కొంచెం భయం అవుతుంది. శ్రీలంకతో మన ఇండియా ఆడిన విధానం చూస్తే ఇండియా ఇలా ఆడింది అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే టూ హండ్రెడ్ రన్స్ కొట్టి కూడా వాటిని మనం డిఫెండ్ చేయలేకపోయినాం. అఫ్కోర్స్ మన మెయిన్ బౌలర్స్ బుమ్రా లేడు, హార్దిక్ పాండ్యా కూడా బౌలింగ్ వేయలేదు దాంట్లో. సో బట్ అయినా కానీ దానివల్ల ఇట్లా ఇంత వరస్ట్గా బౌలింగ్ వేయడం అంటే అది ఈ ఇండియా లెవెల్కి కరెక్ట్ కాదు అది. సో అలా బౌలింగ్ వేస్తే మాత్రం కష్టమే పాకిస్తాన్ తోటి. సో మెయిన్ ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ పోయేదేం లేదు, ఆల్రెడీ టూ మ్యాచెస్ ఓడిపోయినారు సిరీస్లో. సో ఇది థర్డ్ మ్యాచ్ అవుతుంది ఓడిపోతే వాళ్ళకి అంతే. కానీ వాళ్ళు అలా అంత ఈజీగా ఇవ్వరు. ఫైనల్కి వచ్చిన తర్వాత పాకిస్తాన్ టీం అనేది కొంచెం ప్రెషర్ క్రియేట్ చేస్తుంది ఇండియా మీద. సో ఇండియన్ బ్యాట్స్మెన్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ అయితే Abhishek Sharma ten overs to fifteen overs వరకు ఆడితే ఇండియా ఈజీగా టూ హండ్రెడ్ స్కోర్ అయితే చేస్తుంది. కానీ ఎప్పటికీ అభిషేక్ శర్మనే మనం ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి సూర్యకుమార్ యాదవ్ ఆడాలి. సో కెప్టెన్గా అతను ఒక్క ఫస్ట్ మ్యాచ్లో ఏమో ఫిఫ్టీ రన్స్ కొట్టిన తర్వాత చాలా వరస్ట్గా ఆడుతున్నాడు సార్. సో ఈ మ్యాచ్లో కనుక ఆడితే కప్పు వచ్చే ఛాన్సెస్ ఈజీగా ఉంటాయి. సో మన ఇక్కడ దుబాయ్లో ఆడే మ్యాచ్ గ్రౌండ్ సేమ్ మన శ్రీలంకతో ఆడిన పిచ్చే. సో దానివల్ల ఏంటంటే మన ఇండియన్ ప్లేయర్స్కి కొంచెం అలవాటు అయి ఉంటుంది ఆ పిచ్ ఆల్రెడీ. సో ఆ పిచ్ కనుక శ్రీలంక మ్యాచ్ చూస్తే మనకి ఫస్ట్ బ్యాటింగ్ చేసినాం మనం, టూ హండ్రెడ్ రన్స్ కొట్టినాం. టూ హండ్రెడ్ రన్స్ కొడితే అబ్బా సూపర్ అనుకున్నారు. కానీ శ్రీలంక ఈజీగా ఆల్మోస్ట్ కొట్టేసింది టూ హండ్రెడ్ రన్స్. మన బౌలర్స్ మొత్తం మన గల్లీ క్రికెటర్ చేసినట్టు బౌలింగ్ చేసినారు, ఒక్కడే ఎఫెక్టివ్ లేదు. కొడితే సిక్స్ ఫోర్లే పోతున్నాయి శ్రీలంక ప్లేయర్స్. ఈజీ కొట్టేసినారు వాళ్ళు ఆల్మోస్ట్. ఏదో లాస్ట్ ఓవర్ బచాయించి అటు ఇటు అయ్యి సూపర్ ఓవర్ అయింది మ్యాచ్. తర్వాత సూపర్ ఓవర్లో అర్షదీప్ సింగ్ కొంచెం మంచి బౌలింగ్ చేసిండు. మెయిన్ మ్యాచ్ లేకున్నా కానీ సూపర్ ఓవర్లో మంచిగా చేయడం వల్ల టూ రన్స్ వచ్చి దాన్ని మనం ఈజీగా డిఫెండ్ చేసుకున్నాం, కొట్టేసినారు మనల్ని second first over match. So అదే కనుక రిపీట్ అయితే పాకిస్తాన్ అంత ఈజీ కాదు, శ్రీలంక లాగా కాదు. సో ఇండియన్ ప్లేయర్స్ మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే లైట్గా తీసుకోకూడదు.
ఎవరైతే మెయిన్ బ్యాట్స్మెన్స్ ఉన్నారో వాళ్ళు రెస్పాన్సిబుల్ కావాల్సిందే. మెయిన్గా అభిషేక్ శర్మ మళ్ళీ ఒకసారి ఫైర్ అయితే మనోడు బాక్స్ బద్దలు కొట్టేస్తాడు ఈసారి. సో నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్ ఆడాలి. తను అనవసరంగా షాట్కి పోయి అవుట్ అవుతున్నాడు ప్రతిసారి. కొంచెం రెస్పాన్సిబుల్గా, ఎందుకంటే ఫైనల్ మ్యాచ్ కదా. ఎన్ని మ్యాచ్లో గెలిచినాం చేసినాం అంతా ఓకే, మన ఫైనల్ మ్యాచ్ అనేది కప్ డిసైడర్ మ్యాచ్, సో జాగ్రత్తగా ఆడాలి. సో బౌలింగ్ సైడ్కి వస్తే మాత్రం లాస్ట్ టైం శ్రీలంక మ్యాచ్లో లాస్ట్ మ్యాచ్లో ఆడినట్టు ఆడితే మాత్రం వాళ్ళు కొట్టేస్తారు. వాళ్ళు కూడా బ్యాట్స్మెన్ అన్ప్రెడిక్టబుల్. యాక్చువల్లీ పాకిస్తాన్తో ఏంటంటే మెయిన్ ప్రాబ్లమ్ అన్ప్రెడిక్టబుల్. వాళ్ళు ఎప్పుడు ఆడతారో తెలియదు, ఎప్పుడు ఆడరో తెలియదు. ఆడితే మొత్తం హైప్లో ఆడతారు ఫుల్, అసలు ఇంకా వాళ్ళు వన్ సైడ్ చేసేస్తారు, లేదంటే లో లెవెల్ జీరో, ఇటు వన్ సైడ్ అయిపోద్ది మ్యాచ్. సో అది మెయిన్ ఇష్యూ అన్నట్టు పాకిస్తాన్తో టీంతో, అందుకే జాగ్రత్తగా ఉండాలి. సో మెయిన్గా మన బ్యాట్స్మెన్స్ షహీన్ అఫ్రీది బౌలింగ్లో కానీ అబ్రార్ అహ్మద్ బౌలింగ్లో కానీ కొంచెం కేర్ఫుల్గా ఆడాలి. ఎందుకంటే షహీన్ అఫ్రీది ఒకటే ఓవర్లో రెండు మూడు వికెట్లు తీస్తారు ఒక్కోసారి, ఫుల్ లెంత్ యార్కర్లు వేసేసి కటర్లు వేసేసి. సో దాంతో డేంజర్ ఉండాలి ఓపెనర్స్, మన ఓపెనర్స్. నెక్స్ట్ అబ్రార్ అహ్మద్ మంచి యావరేజ్ ఉంది యాక్చువల్లీ ఈ సిరీస్లో, ఫైవ్ కంటే ఎక్కువ రన్ వేయలేదు తను. మొత్తం ఎకనామిక్ చూసుకుంటా అన్ని మ్యాచ్ల్లో అంత డిఫికల్ట్ ఏం కాదు, రన్స్ ఇవ్వడు, కొట్టొచ్చు, కొట్టాలనుకుంటే కొంచెం చూసి కొడితే సరిపోతుంది. కానీ మన అభిషేక్ శర్మ ఉన్నాడు అనుకో, అబ్రార్ అహ్మద్ గారు ఎవరు వచ్చినా వేసి పడేస్తాడు, కానీ ఉండాలి, అవుట్ కావద్దు సార్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పిచ్ గురించి చూస్తే, గ్రౌండ్ గురించి చూస్తే వన్ సిక్స్టీ యావరేజ్ స్కోర్ అంట మనకు తెలుస్తుంది ఇక్కడ. వన్ సిక్స్టీ అనేది ఎవరైనా ఈజీ కొట్టేస్తారు. సో మన వాళ్ళు ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి వన్ సిక్స్టీ చేస్తే గాల్లో దీపం పెట్టినట్టే. So minimum two hundred India first batting చేస్తే టూ హండ్రెడ్ స్కోర్ క్రాస్ చేయాల్సిందే. వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే వాళ్ళని వన్ సిక్స్టీ లోపే ఆల్అవుట్ చేసినా కన్ రెస్ట్రిక్ట్ చేసినా సరిపోతుంది. సో అలా కాకుండా ఇంకేమైనా అయితే మాత్రం కష్టమే. So but as a cricket lovers, cricket players, India Pakistan match అంటే మనకు చూడడం ఇష్టం. ఓకే, ఎనిమిది కంట్రీ ఎనిమిది పక్కకు పెడితే, so as a cricket lovers we will enjoy this match. So మన ఎక్స్పెక్టేషన్స్ అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ అండ్ హార్దిక్ పాండ్యా కూడా మనకి హెల్ప్ అవుతాడు. శివం దుబే కూడా ఉన్నాడు actually lucky boy. So last మ్యాచ్లో వస్తే శ్రీలంక తోటి హైలైట్ అది. సో లాస్ట్కి మనోడు సబ్స్టిట్యూట్ ఫీల్డర్కి వచ్చినాడు, తను వచ్చే వరకు మ్యాచ్ అటే ఉంది వాళ్ళ సైడే. కానీ మనోడు ఎప్పుడైతే గ్రౌండ్లోకి ఎంటర్ అయిందో మ్యాచ్ ఇండియా సైడ్ వచ్చేసింది. ఏంటంటే తన రికార్డ్ ఏంటంటే ఇండియా ఆడిన మ్యాచ్లకి తను ఆడిన మ్యాచ్లకి ఆల్మోస్ట్ ఎక్కడ ఓడిపోలే India. Shivam Dube is lucky charm. So తను కూడా ఉన్నాడు ఈ మ్యాచ్లో. లాస్ట్ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా కొంచెం లెగ్ పుల్లింగ్ అయింది, అభిషేక్ శర్మ లెగ్ పుల్లింగ్ అయింది, కొంచెం రెస్ట్ తీసుకున్నాడు. అందుకే లాస్ట్ మ్యాచ్లో ఒకటే ఓవర్ వేసి వెళ్ళిపోయినాడు హార్దిక్ పాండ్యా. సో ఈ మ్యాచ్లో బుమ్రా ఇన్ అవుతున్నాడు, హార్దిక్ పాండ్యా, శివం దుబే ఇన్ అవుతున్నారు. So Harshit Rana, Arshdeep Singh they are out. So India bowling Bumrah, Pandya వచ్చిన ఎక్స్పీరియన్స్ బౌలర్స్ కాబట్టి కొంచెం మంచిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ బుమ్రా నుంచి అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినంత రావట్లేదు ఆసియన్ ఏషియన్ కప్లో. సో బుమ్రా నమస్తే అన్న జర మంచిగా బౌలింగ్ ఈ ఫైనల్ మ్యాచ్ కదా, ఇది కొట్టేస్తున్నారు బుమ్రాని కూడా. ఓకే, సో బుమ్రా గురించి ఎక్స్పెక్ట్ చేసిందంటే మంచి బౌలింగ్ చేస్తే ఈ ఒక్క మ్యాచ్లో మనకి హ్యాపీ సండే అవుతుంది. సో వాళ్ళ బ్యాటింగ్ అంత ఏం లేదు, ఒక ఫఖర్ జమాన్ ఇంకా నవాజ్ ఒకటి ఉన్నాడు, వాళ్ళిద్దరు అంత కన్సిస్టెంట్గా లేదు వాళ్ళ బ్యాటింగ్, ఎవరు ఆడుతారో తెలియదు, ఎవరు ఆడలేదు తెలియదు.
సో వాళ్ళది బౌలింగ్ మామూలుగా మన నార్మల్ బౌలింగ్ వేసుకుంటే ఎవరి స్ట్రెంత్ వాళ్ళు బౌల్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ మన India Pakistan match Asian Cup twenty twenty five predictions and discussions. So ninety nine percent India win అవుతుంది, కానీ శ్రీలంకతో ఆడినట్టు మాత్రం ఆడొద్దు దయచేసి. ఓకే, అలా ఆడితే బిస్కెట్. పాకిస్తాన్కి ఏముంది, ఇప్పుడు వాళ్ళకు రెండు మ్యాచ్లు ఆల్రెడీ ఓడిపోయిన సిరీస్లో ఓడిపోతే మూడో మ్యాచ్ అయిపోద్ది, వాళ్ళకి ఎంత పెద్ద ఇజ్జత్ పోయేదంటే తొక్కేం లేదు. కానీ ఇండియాకి ఇంత పెద్ద కంట్రీ, ఇంతమంది ఫాలోవర్స్, ఇండియన్ ఇండియాలో క్రికెట్ అంటే పిచ్చి మొత్తము. సో ఎంతమంది చూస్తుంటారు ఇంట్రెస్టింగ్గా. సో ఇండియా మీద ప్రెషర్ ఎక్కువ ఉంటుంది యాక్చువల్లీ. సో పాకిస్తాన్కి గెలిచిన వాళ్ళకి పోయేదేం లేదు, ఓడిపోయిన పెద్ద అంత ఏం లేదు వాళ్ళకి. ఓకే, సో కాబట్టి ఇండియా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆడితే ఈజీగా విన్ అవుతుంది. సో కప్ మనదే. So wish all the best for Indian team in the Asian Cup twenty twenty five. నేనైతే అభిషేక్ శర్మ బ్యాటింగ్ ఉండాలనుకున్నా, ఒక టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ ఉంటే అయిపోయింది, మనం డిసైడ్ చేసేస్తారు. So that is friends, that is about Asian India India versus Pakistan Asia Cup twenty twenty five. So will see, hope as a Indian cricket lover India గెలవాలని కోరుకుంటాం మనం. జై హింద్.